ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున ప్రతి వారు వెండి సంపాదించడానికి, ధనము సంపాదించడానికి, బంగారం సంపాదించుకోవడానికి మనిషి పరిగెడుతూ ఉన్నాడు. ఆ పరుగులాటలో కొన్నిసార్లు ప్రాణము విడవవలసినటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయండి. మనము సంపాదించుకోవాలి, ఏమి సంపాదించుకోవాలో తెలుసా అండి? అయితే పరిశుద్ధ గ్రంథములో ఒక మాట మీకు తెలియపరుస్తాను. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 19వ వచనములో, మేలిమి బంగారు కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది, ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది. ఆమేన్. మేలిమి బంగారు కంటే ప్రశస్తమైన అపరంజి కంటే విలువైనదట దేవుని వలన కలుగు ఫలం అంటండి. ఆ ఫలము ఏమి చేస్తుందంటే మన జీవితాలను ఆశీర్వాదకరపు మార్గంలో నడిపిస్తుందండి. మనము మేలిమి బంగారము ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు, గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు ఈ మేలిమి బంగారమేనా అడుగుతామండి. వాటిలో కొన్ని డూప్లికేట్ కూడా ఉంటాయి, కొన్ని 1 గ్రామ్ గోల్డ్లు ఉంటాయి. అవి కాదండి, మేలిమి స్వచ్ఛమైన మేలిమి బంగారం కోసమే మనం వెతుకులాడుతూ ఉంటాం. ఎంత డబ్బు ఖర్చు అయినా సరే తీసుకుంటూ ఉంటాం. ఆ సంపాదన కంటే, ఆ వెండి కంటే, ఆ మేలిమి బంగారు కంటే విలువైనదట దేవుని వలన కలిగే ఫలమట. ఆ ఫలాన్ని మనం పొందుకుంటే మనకు మేలిమి బంగారం కూడా సాటి కాదండి. ఆ ఫలముకు మేలిమి బంగారు కంటే, అపరంజి కంటే కూడా సాటి కావండి. అంత శ్రేష్టమైనది దేవుని వలన కలిగే ఫలము. మరి దేవుని వలన ఫలము పొందుకోవాలని ఆశపడగలిగితే నిత్యముగా నా యేసయ్య ఈ రోజున నీకు అవసరమైనటువంటి ఫలమును నీకు అనుగ్రహించి నీ జీవితములో ఒక ఉన్నతమైనటువంటి కార్యము యేసయ్య చేయగలిగిన వాడు. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తానండి. ఇస్సాకు ఉన్నటువంటి ప్రాంతంలో కరువు అండి. ఆ కరువు గల ప్రాంతంలో అనేక మంది ప్రజలు మేలిమి బంగారం సంపాదించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటే, ఇస్సాకైతే అతడు ఉన్నటువంటి ప్రాంతంలో ఒక విత్తనం వేశాడు. ఆ విత్తనానికి ప్రార్థన చేసుకున్నాడు. ప్రభు ఆ విత్తనమును ఫలింపు చేశాడండి. అక్కడ ఉన్నటువంటి వారందరూ మేలిమి బంగారు సంపాదించుకోవడం పరిగెడుతూ ఉంటే ఇస్సాకు మాత్రము దేవుని వలన ఫలము కావాలని ఆశపడ్డాడండి. అతడు కోరినట్లుగా నూరంతల ఫలము అనేది ఇస్సాకు పొందుకున్నాడు. అతను చూచిన వారందరూ అంటే మేలిమి బంగారు కంటెను అపరంజి కంటెను విలువైనది దేవుని యొక్క ఫలమని గుర్తుపట్టారు. ఆ రీతిగా ప్రభు అంతటి ఫలమును మనకు అనుగ్రహించగలిగిన వాడు. ఈ రోజున నీవు కూడా మేలిమి బంగారు కంటే, ధనము కంటే, అపరంజి కంటే, వెండి కంటే విలువైనది దేవుని ద్వారా కలిగే ఫలము. ఆ ఫలము నీవు పొందుకొనుము, ఆ ఫలము కొరకు ఎదురు చూడుము. నా దేవుని ద్వారా నీకు నిశ్చయముగా ఫలము కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము.
ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మా జీవితంలో అపరంజి కంటెను, మేలిమి బంగారు కంటెను, వెండి కంటెను విలువైనది మీ ద్వారా కలిగేటువంటి ఫలమని అలనాడు ఇస్సాకు నీ ద్వారా కలిగేటువంటి ఫలము కొరకు అతడు ఆశపడి ఎదురు చూడగా అతని జీవితాన్ని నూరంతలుగా మీరు ఫలింపు చేసి ఉన్నారు. వారు కష్టపడి సంపాదించిన దానికంటే అధికమైనటువంటి ఫలము నీ ద్వారా కలిగి ఉండగా, ఈరోజు నీ బిడ్డలు కూడా నీ ద్వారా కలిగినటువంటి ఫలము కొరకు వారు ఎదురు చూచుచూ ఉండగా ఆ ఫలమును నీ బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.